స్తోత్రం. మా మధ్య సేవ సమర్పణ కొరకై తల వంచిన మీ యొక్క ప్రియదాసుని శ్రీను వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవడం మీకు అభ్యర్థిస్తున్నాం. వారి తల్లి ముందుగా మిమ్మల్ని గుర్తెరుగుట ద్వారా తండ్రి ఈ అద్భుత కార్యమంతా జరగటానికి మీరు కృప చూపారు. ఈ దాసురాలు గర్భంలో ఉండగానే ఈ బిడ్డను మీరు ఏర్పాటు చేసుకున్నారు. అది మీ చిత్తమైంది తండ్రి. ఆయన కుటుంబంగా చేశారు, ప్రియ భార్యనిచ్చారు, బిడ్డలనిచ్చారు. వారందరూ కూడా రక్షణ అనుభవంలోకి రావటానికి వాక్యంలో విన్నట్లు సేవా భారం కలిగిన మీ దాసుడు మీరు పిలుచుకున్నారు. ఇప్పుడు మేము కనులారా చూసి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ దయగల చేతులకు అప్పచెప్తూ ఉంటుండగా సంఘము ద్వారా, దైవజనుల ద్వారా ఆ బిడ్డను మీ యొక్క కృపలో నడిపించి రాబోయే రోజుల్లో ఇదిగో మీ దాసుడు చేసిన పరిచర్యను బట్టి ఇంకా అనేక ఆత్మలు మీ రాజ్యంలో చేర్చబడటానికి, స్థానిక సంఘం క్షేమాభివృద్ధి చెందటానికి మీ కృపను మెండుగా అనుగ్రహిస్తారని తల వంచిన మీ ప్రియబిడ్డల్ని, కుటుంబ సభ్యుల్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రార్హుడైన మా ప్రియ ప్రభువా, యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామములో మీరు మాకు అనుగ్రహించిన రక్షణకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సమయంలో మేమందరం తలలు వంచాం. ఉద్దేశం మాకంటే ముందుగా మీరు ఎరుగుదురు. మరి విశేషంగా మీ ప్రజలందరి ఎదుట మోకరించిన మా ప్రియులు మీ దాసులు శ్రీను గారి కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దాసులు శ్రీనివాసరావుని బట్టి, అలాగే తన ప్రియ భార్య రాజేశ్వరి సిస్టర్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిని దీవించి వారికి అనుగ్రహించిన కుమారుడు టైటస్ స్టాన్లీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే శ్రీను వాళ్ళ తల్లిగారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీరు అనాది మీరు స్థిరపరిచినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ దాసుని అంతరంగంలో మీ పని విషయమైన భారం ఉంచారు. ఆ భారాన్ని వివిధ రీతులుగా మీ దాసుడు జరిగిస్తూ వచ్చిన తనే మీ పని కొరకు ప్రత్యేకించబడాలని మీరు ఆశపడుతూ వచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ కార్యాన్ని దేవా ఈ దినాన మా అందరి కన్నుల ఎదుట మీరు జరిగించి మహిమ పొందుతున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి శ్రమను ఇప్పటికే మీరు చూస్తున్నారు, వారి నమ్మకత్వాన్ని మీరు గమనించారు. అందుకే మీ పని కొరకు మీరు ఉపయోగించుకోవాలనుకున్నారు. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు ఆయా రకాల కార్యాలు జరిగిస్తూ మీ పని చేసిన నేటి నుండి సంపూర్ణంగా మీ పని మీదనే వారు ఉండాలని మీరు కోరుకుంటున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇంకా ప్రభువా, మీ కార్యాలు జరిగించడానికి సొంత కార్యాల కంటే మీ కార్యాలను ఇంకా ఎక్కువగా చూడగలడానికి మీ దాసుని కుటుంబాన్ని, మరి విశేషంగా మీ దాసుని బలపరచండి. మీరిచ్చిన నమ్మకత్వంలో సామర్థ్యాన్ని కూడా మీరు ఇస్తారు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏ కోణంలో మీ పని జరిగించాలని మీ దాసుని మీరు పిలుచుకున్నారో ఆ కోణంలో మీ చేతిలో బలమైన సాధనంగా మీరు ఉపయోగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకుంటున్నాను.
తరలి వచ్చిన వారందరినీ, చేరి వచ్చిన వారందరినీ, మరి విశేషంగా మీ దాసు శ్రీను బ్రదర్ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తాం. యేసు క్రీస్తు వారి అమూల్యమైన నామములో స్తోత్రములు చెల్లించి ప్రార్థించి మీ దాసుని మీ సేవకు అప్పగిస్తున్నాము తండ్రి. కిషోర్ అన్న వచ్చిన మనం ప్రార్థన చేసి ధ్యానం చేస్తాం.
తండ్రికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. గొప్ప కార్యాలు మా కలయికగా మీరు జరిగించినందుకు స్తోత్రం. ప్రభువా, ఇది నీ చిత్తం. లోకంలో వందిస్తున్నాను. ఇప్పటి వరకు చేసిన పని కంటే మరీ ఎక్కువ పని చేయడానికి బిడ్డలో నీ ఆత్మ ద్వారా మీరే కార్యాలు జరిగించినందుకు మహిమపడుతున్నాను. నాయనా, ఈ ఘనమైన కార్యాన్ని కృపా సంతోషకరమైన కార్యంలో అందరూ పాలు పంపించినందుకు స్తోత్రం. కమిటీ కుటుంబాన్ని ప్రత్యేక రీతిలో మీరు దర్శించి ప్రత్యేక రీతిలో మీరు వాడుకొని మీరు మహిమపడతారు. రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి ఉన్నతమైన నామములో స్తోత్రాలు చెల్లించి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఆయన వచ్చేంత వరకు మీ కుటుంబం.